ఇక లక్ష్మి ఏడుస్తూ, విహారి గారు నేను లేకపోతే వెళ్ళరు, నాన్న విహారి గారిని ఒప్పుకునేలా లేరు, ఇంకా రెండు రోజులే ఉంది, ఏమవుతుందా అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బామ్మ వచ్చేసరికి, అమ్మమ్మ నాన్న మమ్మల్ని విడదీసేలా ఉన్నారు, విహారి గారు లేకపోతే నేను బతకలేను, విహారి గారిని పంపిస్తే నేను ఖచ్చితంగా ప్రాణాలతో ఉండను అని బామ్మతో అంటుంది లక్ష్మి. ఇక విహారి లక్ష్మి ఇంటి బయట తిరుగుతూ ఉంటాడు. ఇంతలో యమున విహారికి కాల్ చేస్తుంది. వెళ్ళిన పని ఏమైంది అని అడుగుతుంది. సహస్ర చాటుగా విని, నేను ఫోన్ చేస్తే బావ లిఫ్ట్ చేయడు కానీ అత్తయ్య చేస్తే లిఫ్ట్ చేస్తున్నాడు అని అనుకుంటుంది. యమున అడిగిన ప్రశ్నలకు విహారి తల్లితో, రేపే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందమ్మా, నేను అనుకున్నదే జరిగితే రేపు నేను రామచంద్రపురం నుంచి హ్యాపీగా వస్తాను అని అంటాడు విహారి. రామచంద్రపురం వెళ్ళావా అని యమున అడిగితే అవును అని విహారి అంటాడు. సహస్ర ఆ మాటలు విని అత్తయ్య బావకి ఆఫీస్ పని గురించి భరోసా ఇస్తున్నట్లు ఉంది అని అనుకుంటుంది. ఇంతలో బావ వెళ్ళింది ముంబైకి కదా, రామచంద్రపురం అంటున్నాడేంటి అంటున్నారేంటి అని అనుకుంటుంది సహస్ర. ఇక మరోవైపు గౌరీ ఆరోగ్యం సరిగ్గా లేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక బయటకు వస్తూ పడిపోతూ ఉంటే లక్ష్మి పట్టుకోబోతుంది. గౌరీ కూతుర్ని నెట్టేస్తుంది. మరోవైపు శ్యామలకు కూతురు పుట్టిందని తన భర్త ఆమెను తీసుకెళ్లడానికి ఇష్టపడడు. నాకు వారసుడు కావాలని చెప్పాను కదా, కూతురు పుడితే ఎందుకు తీసుకెళ్తా అని గొడవ పెట్టి గొడవ చేస్తూ ఉంటాడు. విహారికి ఆ విషయం తెలుస్తుంది. శ్యామల భర్త ఆమెతో నువ్వు మాత్రమే రా, లే లేదంటే తనతో పాటు ఇక్కడే ఉండు అని అంటాడు. విహారి ఆడపిల్ల విలువ చెప్తాడు. అంత చెప్పినా అతను మగపిల్లాడైతే మాకు తలకొరివి పెడతాడు, చివరితనంలో చూసుకుంటాడని చెప్తాడు శ్యామల భర్త. దాంతో విహారి ఒకసారి వృద్ధాశ్రమానికి వెళ్ళి చూడు, ఎంతమంది కొడుకులు వదిలేస్తున్నారో తెలుస్తుంది. గుడి దగ్గర రోడ్డు మీద వెళ్ళి చూడు, వాళ్ళని అడుగు, కొడుకులు ఎంత బాగా చూసుకుంటున్నారో తెలుస్తుందని అతనికి బుద్ధి వచ్చేలా మాట్లాడతాడు విహారి. అంతేకాదు, నా భార్య కనకం చూడు, నాకంటే బాగా నా బిజినెస్లు చూసుకునేది, నాకంటే బాగా నా కుటుంబాన్ని చూసుకునేది, నా నా కుటుంబానికి ఏమన్నా అయితే ఆదిపరాశక్తిలా తనే ముందుండి ఎదుర్కొంటుంది, ఆడపిల్లలంతా అలాగే ఉంటారు అని విహారి అతని కళ్ళు తెరిపించేలా మాట్లాడతాడు. ఇక లక్ష్మి మాట్లాడుతూ, నీకు తల్లి ఆడది కావాలి, భార్య ఆడది కావాలి, కూతురు మాత్రం వద్దా అని అంటుంది. ఇక విహారి అయితే మీ పక్క ఇల్లు ఇల్లే మా మామయ్య వాళ్ళది, ఆడపిల్లని ఎలా పెంచాలో మా మామయ్యని అడుగు చెప్తారు అని విహారి అంటాడు. విహారి మాటలకు శ్యామల భర్త తన తప్పు తెలుసుకొని శ్యామలకు సారీ చెప్పి కూతుర్ని తీసుకెళ్లడానికి ఒప్పుకుంటాడు. ఆ రోజు నా బిడ్డని కాపాడి ఈ బిడ్డ పుట్టేలా చేశావు, ఇప్పుడు నా కూతురు కాపురం నిలబెట్టావు, నీలాంటి మంచివాడికి త్వరలోనే మంచి రోజులు వస్తాయి అని శ్యామల తండ్రి అంటాడు. ఇక విహారి ఆదికేశవుల్ని ఆపి, మామయ్య నేను నీతో మాట్లాడాలి అని ఆపుతాడు. నేను మోసం చేశానని నన్ను అసహించుకుంటున్నారు, మరి కనకం ఏం చేసింది, తన్ని ఎందుకు దూరం పెడుతున్నారని అడుగుతాడు. దానికి ఆదికేశవులు, నా కూతురుతో నేను ఎలా ఉండాలో నువ్వు నాకు చెప్తావా, నన్ను అంత మోసం చేస్తే తనతో ఇంకెలా ఉండాలి, మీ ఇద్దరు నాకు మోసం చేశారు అని అంటాడు ఆదికేశవులు. కనకం తప్పు అస్సలు లేదు, తను మిమ్మల్ని ఎలా మోసం చేసింది అని అంటారు అని విహారి అడుగుతాడు.
పెళ్లి తర్వాత అంత జరిగితే నాతో ఒక్క మాట చెప్పకపోతే ఎలా ఊరుకోవాలి అని ఆదికేశవులు అడుగుతాడు. కనకం మీ గురించి ఆలోచించి నిజం చెప్పలేదు. మీ ఆరోగ్యం పరిస్థితి బాలేక తను నిజం దాచేసింది. ఇంకా చెప్పాలంటే ఈ పెళ్లి చేసింది మీరు. ఆ రోజు అనుకోకుండా నేను తాళి కట్టాను. ఈ పొరపాటులో మన ఇద్దరి భాగం ఎక్కువ. కానీ లక్ష్మి మీ గురించి ఆలోచించి కష్టాలు ఎదుర్కొంది. దయచేసి నన్ను అసహించుకోండి, కానీ కనకాన్ని దూరం పెట్టొద్దు అని బతిమలాడతాడు విహారి. లక్ష్మి మొత్తం దూరం నుంచి చూస్తుంది. ఇక ఆదికేశవులు విహారి కాలర్ పట్టుకొని, నాకు నా కూతురి మధ్య ఇలాంటి పరిస్థితికి కారణం నువ్వు. తన చేతులు కందకుండా పెంచుకున్నా కానీ నీకు శిక్ష పడుతుందని నా కూతురు చేతులు కాల్చుకుంది. కనకం చేతులు అక్కడ కాలుతుంటే నా ప్రాణం ఎంత తరుక్కుపోయిందో నీకేం తెలుసు? తన మెడలో తాళి కట్టి ఏ రోజు భార్యగా చూసుకొని నీకోసం తన ప్రాణాలు పణంగా పెట్టింది. నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలన్నంత కోపంగా ఉంది. కానీ నువ్వు నాకు చెప్తున్నావా నేను నా కూతురుతో ఎలా ఉండాలో? నాకు చెప్తావా? భార్యని ఎలా చూసుకోవాలో తెలియని నువ్వు నాకు చెప్తావా? నువ్వు ఎలాంటి వాడివో నాకు బాగా తెలుసు. నువ్వు నా కూతురికి చూపించిన నరకం అది మర్చిపోయినా నేను మర్చిపోను. నిన్నెప్పటికీ క్షమించను అని ఆదికేశవులు చెప్తాడు. కుదిరితే ఇప్పుడే నా కూతురు జీవితం నుంచి వెళ్ళిపో అని అంటాడు ఆదికేశవులు. మరి ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.